హాయ్ అండి, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నేను ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఇవి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో చూడండి ఒకసారి. మీరు తిన్నారంటే మళ్ళీ మరవరండి. ఇవి ఏంటంటే కొమ్ముశెంగలు ఒక గ్లాసు, మినప్పప్పు ఒక గ్లాసును ఇవి తీసుకొని ఇవి రెండు కలిపి కడిగేసి ముందు ఒక 4 సార్లు బాగా కడిగియండి. పిసికి కొద్దిగా కడిగేసి అప్పుడు వాటర్ వేసి నానబెట్టండి. మీరు సాయంత్రం వండుకుందాం, 4 గంటలకు స్నాక్స్ లాగా వండుకుందాం అనుకుంటే ఉదయాన్నే ఇలా నానబెట్టేసి ఉంచుకోండి. సాయంత్రం 4 గంటలు నానిపోతాయి అన్నమాట. నానిన వాటిని మనం మిక్సీ వేసేయాలి. ఇదిగోండి, ఇవి నాన్నే చూసారా ఎలా ఉన్నాయో కడిగాను. అలాగే మిక్సీ వేసి సాల్ట్, నెక్స్ట్ ఏమో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసి ఇలా బాగా మాసేయాలన్నమాట. బాగా కలపాలి. కలిపేసి నూనె మరిగిందో లేదో చూసాను, మరిగింది. ఇప్పుడు పునుకులు వేసేద్దాము. వేసేయండి, ఇలాగా పునుకులు వేసేసుకోండి. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా ఇలా కలిపి వేసారండి పునుకులు, మీకు తెలుసండి అసలు. చూడండి, మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ పెట్టండి, మాకు కూడా తెలుసు అనేసి. ఎవరో తెలుసు, ఎంతమంది తెలుసు నేను కూడా తెలుసుకుంటాను. ఇగోండి చూసారా, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు ఒకసారి తిని చూడండి, చాలా బాగున్నాయి. మరొక్కసారి అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. మా ఛానల్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.